మా చంద్రబాబు నాయుడు గారికి చేసిన పని చెప్పుకోవడం రాదని నేను చెప్పగలుగుతున్నా ఈరోజు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాయలసీమ లిఫ్ట్తో సాధించాలనుకున్నారో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి ప్రాజెక్టుతో చేశారు. ఆయన ఏం చెప్తున్నాడు? 854లో ఆగిపోతాయి, 800 నుంచి వాటర్ లిఫ్ట్ చేయాలి కిందకి, కాబట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టానని. ముచ్చుమర్రి ఎక్కడుంది? 788లో ఉంది, అంటే ఇంకా కిందకుంది. 798లో ఉంది, ఇంకా 2 అడుగులు కిందకుంది. నువ్వు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్తో చేయాలనుకున్నది చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి ప్రాజెక్టు ద్వారా చేసేసారు ఆల్రెడీ. మరి ఇంకా ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అర్థం చేసుకోవడం మాకు కష్టం. 800 దగ్గర అడుగుల దగ్గర నుంచి నీళ్ళు లిఫ్ట్ చేయడానికి రాయలసీమ లిఫ్ట్ అన్నాం. ముచ్చుమర్రి ఆల్రెడీ పెట్టాం కదా, 798 నుంచి లిఫ్ట్ చేస్తుంది, ఇంకా 2 అడుగుల కింద నుంచి. అవసరం అనుకో ఇంకా 4 పంపులు ఆడే పెట్టు. పేరు రాయలసీమ, ఎన్ని ప్రాంతాలకు పోతుందో మీరే స్టడీ చేయండి.